HVDS high voltage distribution system కరెంటుకు అది తెలియదు. MNP programme, minimum need programme అది తెలియదు. ఆ రోజు నేను రాజశేఖర రెడ్డి గారిని కాదని మన్మోహన్ సింగ్ దగ్గర అక్కడ పోయి ఢిల్లీ పోయి తెచ్చిన. ఈ రోజు నేను బీజేపీ పార్టీలో ఉన్నా. అందులో బీజేపీ పార్టీకి బడ్జెట్ బ్రహ్మాండంగా ఉంది. 32% పల్లె రాష్ట్రాలకు ఇచ్చే వాళ్ళు 42% ఇస్తున్నారు. పల్లెలకు డబ్బులు ఇస్తున్నారు. గతంలో కంటే విన్నాం. ఇదే ఇక్కడ ఉండే సర్పంచులకు తెలుసు, 8,000 కోట్లు ఈ రాష్ట్రానికి సర్పంచుల పేరుతో ఇస్తే మిగిలిన వ్యక్తి ఎవరంటే రాష్ట్ర గ్రామీణ ఉపాధి పథకాన్ని గాలికి పట్టించినది ఎవరు అంటే మహానుభావుడు ఇక్కడ ఉండే జగన్ రెడ్డి. సైకో కాదు అతను. అందరూ సైకో సైకో అంటారు. అతను సైకిల్ కాదు, అతనికి బ్రహ్మాండంగా తెలివింది, కానీ మోసం ఉంది. సైకో కాదు, పాడు కాదు. సైకో అంటే పిచ్చోడు, ఏం తెలియదు. కానీ ఇతను మహాముదురు, మహాముదురు, సైకో కాదు. ఈ స్టేట్మెంట్ రాసుకోండి. జగన్ రెడ్డి సైకో కానే కాదు, మహా ఇంటెలిజెంట్, మహా మోసగాడు. మహా ఇంటెలిజెంట్, మహా మోసగాడు. ఇంటెలిజెంట్ మోసగాడైతే, మొండోడైతే ఎంత ప్రమాదం అంటే పిచ్చుకుక్క కంటే దరిద్రుడు. కాబట్టి ఇటువంటి రాజ్యం పోవాలంటే నాకు మా భూపేశ్ రెడ్డికి మంచి ఓట్లు వేయాలని, వేస్తారని హృదయపూర్వకంగా చెప్తూ ఏమనంటే చెప్తాను. వరని బాసుల వర నీకు టైం 7:30 అయింది. ఒక గంట అంటే మన ఇద్దరం కూర్చున్నాం. ఒక గంట అంటే కూర్చున్నాం. ఊరికే అది నాది, అది ఇది మా గోపాల్ చెప్పినట్టు అది మధ్యాహ్నం వేసేది కాదు అక్కడ అది, ఎందుకంటే డూబు కాబట్టి. ఉంచారా స్వామి ఊరికే. ఇక్కడ అందరూ మూడు పార్టీల అభ్యర్థులు అందరూ ఒకటే. ఒకటి టీడీపీ, రెండు బీజేపీ, మూడు జనసేన. ముగ్గురము మూడు పార్టీలము. ఎక్కడైనా నేను మొన్న ధర్మవరం పోయించిన. ఎందుకు? అక్కడ మన అభ్యర్థి అని. భూపేశ్ రెడ్డి ఎక్కడైనా గ్యాప్ వస్తే నేను అక్కడికి కూడా ప్రయాణం చేస్తా. ఎందుకు? మా వాడు ఇక్కడ. అందులో మనం కూటమి. నేను బద్వేలు కూడా పోవాలా, ఆయన కూడా కూటమి అభ్యర్థి. కాబట్టి మా చేతనైతే అందరము హృదయపూర్వకంగా చేస్తాం. మనకు పక్కనే పొద్దుటూరు, ఎర్రగుంటలో పక్కనే, కొండాపురం వాళ్ళకు కూడా పెద్ద దూరం లేదు. అందరూ కొండాపురం వాళ్ళు అవసరమైతే పులివెందులకు పోండి, అవసరమైతే కొండాపురం వాళ్ళు పులివెందులకు పోండి, ముద్దుల వాళ్ళు పులివెందులకు పోండి, భూపేష్ కోసం ప్రయాణం చేయండి. ఎంతసేపు ఇది? ఒక్కొక్కరు 20 ఓట్లు 30 ఓట్లు వేపిస్తే వాళ్ళ ఓట్లే రావు వాళ్ళకు, మనకు మంచి మెజార్టీ వస్తాయని మరొకసారి చెప్తూ అందరం ఒకటే అని, మేమంతా ఒకటే అని, మీరంతా మనమంతా ఒకటే అని హృదయపూర్వకంగా చెప్తూ భూపేష్ రెడ్డి గారిని మాట్లాడమని కోరుతున్నా. Thank you.
Hello, hello.